Heroine Ramya Krishna అందం ముందు, ఆమె నటన ముందు, ఆమె డాన్స్ పెర్ఫార్మెన్స్ ముందు శ్రీలీల, రష్మిక మందన్న, పూజా హెగ్డే, కీర్తి సురేష్, సమంత వీళ్ళంతా కరివేపాకులు అంటూ కూడా కామెంట్స్ చేసిన సందర్భాలున్నాయి. ఆఫ్ కోర్స్ రమ్యకృష్ణకి అలాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. తనదైన స్టైల్లో ఎన్నో సినిమాలు నటించి హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ అందుకున్న అందాల ముద్దుగుమ్మ రమ్యకృష్ణ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆల్మోస్ట్ ఇండస్ట్రీలో ఉండే అందరి స్టార్ హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకుంది. ఆమె నటించిన సినిమాలు సూపర్ డూపర్ హిట్ అవ్వడమే కాకుండా ఎన్నో ఎన్నో రికార్డులు కూడా క్రియేట్ చేశాయి. అలాంటి రమ్యకృష్ణ ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ చాలా పద్ధతిగా ప్లాన్ చేసుకుంది. ట్రెడిషనల్ రోల్స్లోనే మెరుస్తుంది. మరి ముఖ్యంగా తన పాత్రకి ఇంపార్టెన్స్ ఉంటేనే ఆ సినిమాలో నటించడానికి చూస్తుంది. అయితే రమ్యకృష్ణకి ఒక బిగ్ బ్యాడ్ హ్యాబిట్ ఉందట. ఆమెకి ఎక్కువగా జల్సీ ఫీలింగ్ ఉంటుందట. ఎవరైనా హీరోయిన్స్ అమ్మాయిలు తనకన్నా అందంగా ఉన్నా, చక్కగా రెడీ అయినా వాళ్ళలాగా నేను ఎందుకు రెడీ కాకూడదు, వాళ్ళలాగా నేను ఎందుకు చేయకూడదు అంటూ పదే పదే కాంపిటీషన్గా ఫీల్ అవుతుందట. ఆ కారణంగానే ఇండస్ట్రీలో ఉండే స్టార్ హీరోయిన్స్ అందరికీ టఫ్ కాంపిటీషన్ ఇచ్చిందట. ఏ హీరోయిన్స్ ఎలాంటి క్యారెక్టర్స్ ఉన్న సినిమాలను చూస్ చేసుకుంటున్నారు, నేనెందుకు అలా చేయకూడదు అంటూ సినిమా సినిమాకి తనలోని నటన టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోవడమే కాకుండా మేకర్స్ని సైతం ఇబ్బంది పెట్టకుండా సినిమాలను ఓకే చేసేదట. ఆ కారణంగానే చాలా మంది సినీ డైరెక్టర్స్ ఆమెతో సినిమా తెరకెక్కించడానికి ఇప్పటికీ ఇంట్రెస్ట్ చూపిస్తూనే ఉంటారు. అఫ్ కోర్స్ ఇదొకందుకు ఆమె లైఫ్కి ప్లస్ అయినా మరొకందుకు మాత్రం ఆమెకు మైనస్గా మారిందంటున్నారు జనాలు. జెలసీ ఫీలింగ్ లిమిట్స్లో ఉంటే అంతా హ్యాపీ, అది హద్దులు దాటితేనే లేనిపోని సమస్యలు అంటున్నారు జనాలు.